నెల్లూరు నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్లో శుక్రవారం రక్తదాత రక్తదాన చైతన్యకర్త అందరివాడు హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షుడు కుంచాల విజయ భాస్కర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మోపూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ, నా మిత్రుడు గత పదిహేను సంవత్సరాలుగా నిర్విరామంగా నిరంతరాయంగా రూరల్ నియోజకవర్గంలో అద్భుతమైన సేవా సంస్థ హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ గత పదిహేను సంవత్సరాలుగా నేటికి ముప్పై రక్తదాన శిబిరాలు నిర్వహించిన సంస్థ హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ. అలాగే కుంచాల విజయ భాస్కర్ ముప్పైకి పైగా రక్తదాన శిబిరాలు కాకుండా వారి శ్రీమతి కుంచాల సునీత, వారి కుమారుడు కుంచాల వినయ్ రక్తదాతలుగా తయారు చేశారు. ఈరోజు పదకొండవసారి నోవా బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేశారు. వీళ్ళది రక్తదాన కుటుంబం. నెల్లూరు జిల్లా రక్తదాతల కిల్లా. అలాగే హెల్పింగ్ అండ్ సొసైటీ యువతకి మార్గదర్శకంగా నిలుస్తుంది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలని నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు సుదినం. హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షుడు, నిత్య యవ్వనుడు, అందగాడు మరియు అందరివాడైనటువంటి నా మిత్రుడు కుంచాల విజయభాస్కర్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరొక నూట ఎనిమిది జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, అలాగే రీసెంట్గా ఆయనకి తెలుగుదేశం పార్టీ రూరల్ సెల్ బీసీ అధ్యక్షుడిగా నియమించినందుకు గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారికి, గిరన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఆయనకి ఈ పదవిని అలంకారప్రాయం కాకుండా అద్భుతంగా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటూ ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. గత పదిహేను సంవత్సరాలుగా నిర్విరామంగా నిరంతరాయంగా రూరల్ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి సేవా సంస్థ హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ గత రెండు వేల పది జనవరి ఇరవై ఆరు మొదలైనటువంటి రక్తదాన ఉద్యమం నేటికి ముప్పై రక్తదాన శిబిరాల పైగా నిర్వహించిన సంస్థ. అలాగే ఈరోజు కుంచాల విజయభాస్కర్ గారు సుమారు నలభైకి పైగా రక్తదానం చేయడమే కాకుండా వాళ్ళ శ్రీమతి గారు కుంచాల సునీత గారు, వారి కుమారుడు కుంచాల వినయ్ గారు కూడా రక్తదాతగా తయారు చేశారు. కుంచాల వినయ్ గారు ఈరోజు పదకొండోసారి మన నోవా బ్లడ్ బ్యాంక్ రక్తదానం చేస్తున్నారు. వాళ్ళది రక్తదాతల కుటుంబం, నెల్లూరు జిల్లా రక్తదాతల కిల్లా. అలాగే హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ కూడా ఈరోజు యువతకి మార్గదర్శకంగా నిలుస్తుంది. అలాగే ఆయన ఇలాంటి జన్మదినాలు మరొక నోటి జరుపుకోవాలని అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలు తులతూగాలని మనసారా కోరుకుంటుంది. శివాజీ ఫౌండేషన్ నుంచి, నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you so much.
Helping hand society అధ్యక్షులు, మిత్రులు, సోదరులు కుంచాల విజయభాస్కర్ గారు జన్మదినం పురస్కరించుకుని ఈరోజు నోవా బ్లడ్ బ్యాంకులో మిత్రులందరం కలిసి రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కట్ చేసి అతనికి శుభాకాంక్షలు తె- తెలియజేయడం జరిగింది. కుంచాల విజయభాస్కర్ గారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నో రక్తదాన శిబిరాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించి నెల్లూరు రూరల్ ప్రజలకి చాలా సుపరిచితుడు. అదేవిధంగా ఎవరు ఎవరు కా ఫోన్ చేసి ఏ టైంలో అయినా కానీ ఆ, హెల్త్కి సంబంధించి కానీ బ్లడ్కి సంబంధించి ఏది అడిగినా కానీ లే- నో అని చెప్పకుండా అసలు సంబంధం లేని వ్యక్తులు ఫోన్ చేసినా కానీ అతను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవా కార్యక్రమాలు నిర్వహించే వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదినం మనందరూ జరుపుకోవటం చాలా సంతోషదాయకం. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ పేరన్నా?
శివప్రసాద్ దానయ్య.
నా పుట్టినరోజు సందర్భంగా వచ్చి రక్తదానం చేసిన అందరికీ thank you thank you so much. ఇట్లా నోవా బ్లడ్ బ్యాంక్ సంస్థ వాళ్ళు కూడా thank you thank you so much.